నిన్న చర్చలకు వెళ్ళడం జరిగింది. ఆ సందర్భంలో మంత్రివర్యులు ఆరు గంటలకు మనకి టైం ఇవ్వడం జరిగింది అపాయింట్మెంటు. యాక్చువల్గా ఆయన ఈ మున్సిపల్ కార్మికుల చర్చల మీద లేట్ అవి మేబీ నైన్ థర్టీ అలా అయింది వచ్చేసరికి. ఇంటికి రాగానే మమ్మల్ని బయట వెయిట్ చేయమన్నారు. అంతలోకి మన మిత్రులు కొంతమంది వెళ్ళి ఉండారు ఆల్రెడీ, వాళ్ళతో ఒక ఐదు నిమిషాలు మాట్లాడి పంపించారు. తర్వాత మనల్ని పైకి రమ్మన్నారు, వెళ్ళాం. May maybe one and half hour నుంచి టూ అవర్స్ దాకా చర్చలు జరిగినాయి, లెవెన్ థర్టీ వరకు చాలా బాగా జరిగినాయి. ఎస్పీడీ గారు ఉన్నారు, ఏఎస్పీడీ గారు, మధుసూదన్ రావు గారు, లాస్ట్లో మన ఇంకో మంత్రి అమర్నాథ్ గారు కూడా యాడ్ అయ్యారు లాస్ట్లో. చర్చల్లో సందర్భంగా మొట్టమొదట మినిస్టర్ గారు ఏమన్నారంటే, మీరు అందరూ సమ్మెలు చేస్తున్నారు కదా, వెళ్ళి చేసుకోండి సమ్మెలు, మేమైతే మీ డిమాండ్స్ ఏం కూడా పట్టించుకోం, మీరు ఏదో సమ్మెలు చేసుకోండి, ఎస్పీడీతో మీరు ఎవరికైతే షోగా టర్మినేషన్ ఇచ్చారో న్యూ రిక్రూట్మెంట్ నెక్స్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకోండి, వీళ్ళు కూడా రేపైనంత వీళ్ళు టర్మినేషన్ ఇచ్చేసి కొత్త రిక్రూట్మెంట్ చేసుకోండి, అసలు వీళ్ళని మీరు పట్టించుకోవద్దు అన్నారు. ఎస్పీడీ గారు ఏమన్నారంటే, మున్సిపాలిటీలు అంటే ఎమర్జెన్సీ సర్వీస్, అది దాన్ని మేము ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి, అది చేయకపోతే ఆ మున్సిపాలిటీ చెత్త అంతా కూడా ఆడే ఉండిపోయింది. అది ఎమర్జెన్సీ సర్వీస్. మీది ఎమర్జెన్సీయా? ఎమర్జెన్సీ మీది? విద్యాశాఖలో ఎంతమంది మీరు? మీది ఏం ఎమర్జెన్సీ ఉంది? ఎస్పీడీ గారు నేను అవసరమైతే ఒక నెల సెలవులు ముందిస్తాను అన్నాడు. ఒక నెల సెలవులు నేను ముందిస్తానయ్యా, మీతో నాకు పని ఏమైనా ఉందా అని అడిగారు. ఏం సమాధానం చెప్పాలి మేము? ఫస్ట్ వచ్చిన చర్చ ఇది. సరే ఏం చేద్దాం ఏందా అనుకున్నాము, ఎట్లా రిక్వెస్ట్ చేసుకున్నాము. చిన్నగా మళ్ళీ ఆయన కోపం అంతా తగ్గించి మళ్ళీ మన మూడులో తెచ్చి తీసుకొచ్చి మనం మాట్లాడటం జరిగింది. ఆ సందర్భంలో ప్రధాన డిమాండ్ హెచ్ఆర్ పాలసీ అని మనం తెలియపరిచాం మంత్రివర్యులకి. దాని మీద కమిటీ ఒకటి వేస్తానని చెప్పారు. ఎస్పీడీతో కూడా మాకు చెప్పారు ఆ మాట. కమిటీ ఏ వింగ్ నుంచి ఎవరెవరు ఉండాలనేది ఒక కమిటీ వేయండి అని చెప్పారు. తర్వాత వచ్చి శాలరీ విషయం మాట్లాడాం. శాలరీ అయితే గతంలో పెరగని వాళ్ళకి మేము పెంచుతాం కాదు సార్, మరి మాకు కూడా కొంత కొన్ని వింగ్స్ పెరగలేదు, ఇప్పుడు మాకు ఎప్పుడో రెండు వేల పద్దెనిమిది ఆ పిఏబీలో పెరిగింది, మీరు వచ్చినాక పెరగలేదని చెప్పాం. తనకు బదులేమి ఇచ్చారంటే, ఇంతకుముందు పిఏబీ ప్రకారం శాలరీ పెరిగేది, ఇప్పుడైతే పిఆర్సీ ప్రకారం చూస్తున్నాం మేము. సో ఫైవ్ ఇయర్స్కి ఒకసారి పెరిగేది, ఇయర్లీ పెరగదు, కనుక మీకు మేబీ ఇంకో టూ ఇయర్స్లో మళ్ళీ పెరిగిద్ది. అప్పుడు అందరికీ ఇట్లా ఇంతకుముందు పెంచే వాళ్ళు ఏం చేశారు, కొంతమందికి పెంచి కొంతమందికి పెంచలేదు, అది తప్పు. ఈసారి అందరికీ ఒకేసారి పెంచుతాము కాబట్టి ఫైవ్ ఇయర్స్కి ఒకసారైనా మీకు ఇయర్లీ ఇయర్లీ ఉండదని చెప్పేసి మినిస్టర్ గారు క్లియర్గా చెప్పారు.
సో నెక్స్ట్ సమస్య ఏందని అడిగారు. ఆ తర్వాత పీటీఐల గురించి. సో ఆ పదం పార్ట్ టైం అనేది తీసి ఫుల్ టైం పెట్టమని అడగడం జరిగింది. దానికి కూడా వాళ్ళు సానుకూలంగా స్పందించి వొకేషనల్ ఎడ్యుకేషన్ దీనికి చేస్తామని చెప్పారు. అది కూడా. నెక్స్ట్ కారుణ్య నియామకాలు, కారుణ్య నియామకాలు చే చేపడతామని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసరికి సిఆర్ఎంటీ పేరులో ఆ మొబైల్ అనేది తీసేసి మానిటరింగ్ పెట్టమని మనం అడిగాము. మానిటరింగ్ అనేది పెట్టడం కుదరదు, కానీ ఏదో ఒక పేరు యాడ్ చేస్తాం మేము, మిమ్మల్ని క్లస్టర్లోనే ఉంచుతామన్నారు. అంటే మండల కేంద్రాల్లో వద్దని అడిగాం మనం, క్లస్టర్లోనే ఉంచుతాము, అది రెడీ చేయమని ఎస్పీడీకి చెప్పారు. అదొక చర్చ జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మన ఇంజనీర్ విభాగం సంబంధించి ఉన్నారు సైట్ ఇంజనీర్స్, వాళ్ళలో క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, ఐటీఐ, డిప్లొమా, ఇంజనీరింగ్. సో వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గట్టు వాళ్ళకి ఒక క్యాడర్ అనేది ఫిక్స్ చేయమన్నారు. మొన్న ఎంతమంది చర్చలో చెప్పారు, అది అది కూడా ఇప్పుడు చెప్పారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మనకి ఎంటీఎస్ గురించి కూడా ఒక చర్చ వచ్చింది. దాన్ని కూడా వాళ్ళు ఆల్రెడీ ఫైల్ మొత్తం రెడీ చేశారంట. ఎస్పీడీ గారు చెప్పిందంటే ఫైవ్ ఇయర్స్ అంటే రెండు వేల ఐదు నుంచి రెండు వేల పది వరకు ఒక బ్యాచ్, పది నుంచి పదిహేను వరకు, పదిహేను నుంచి ఇరవై వరకు అలా డివైడ్ చేశాము. ఏ క్యాడర్ ఏందనేది ఒకసారి మళ్ళీ ఫైనల్ చేసుకొని మేము చేస్తాం, ఆల్రెడీ ప్రాసెస్ రన్నింగ్లో ఉందని చెప్పారు దాని మీద. ఇంకా అలాగనే ఈపీఎఫ్ ఈఎస్ఐ. సో మనకి హెల్త్ అనేది ఈ మనకి హెల్త్ సెక్యూరిటీ అనేది లేదు. యాక్చువల్గా మనకి కామన్గా బయట అయితే మనకి ఆరోగ్యశ్రీలు అవి ఉంటాయి, అవన్నీ ఇప్పుడు మనకి ఎంప్లాయీస్ గట్రా అయినా మనకి వర్తించు. ఎస్పీడీ గారు అదే చెప్పారు మినిస్టర్ గారికి, వీళ్ళకి హెల్త్ బెనిఫిట్స్ ఏం లేవు సార్, సో ఇది చే ఇది చేస్తే వాళ్ళకి బెనిఫిట్ ఉండిద్ది, చేద్దాం అన్నారు. మినిస్టర్ గారు ఓకే చేసేయండి అన్నారు. సో అది ఈపీఎఫ్ ఈఎస్ఐ కూడా చేస్తామని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శాలరీ విషయం, మనం ఎప్పుడైతే సమ్మెలో ఉన్నాం, ఇరవై తారీఖు నుంచి సమ్మెలో ఉన్నాం. దానికైతే మినిస్టర్ గారు ముందు ఒప్పుకోలేదు. తర్వాత మనం రిక్వెస్ట్ చేసాం, పండగ సందర్భంగా చేయండి సార్ అని. అందరూ అడిగేసరికి సరే ఇరవై తారీఖు నుంచి శాలరీ కూడా ఇస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా నూట ముప్పై మందికి టర్మినేషన్ ఇచ్చారు కేజీబీకి సంబంధించి. విజయనగరం, పాడేరు ఈ ఏరియా ఏజెన్సీ ఏరియాస్ మొత్తం ఒక వన్ థర్టీ మెంబర్సే ఉన్నారంట. వీళ్ళకైతే నేను ఆర్డర్స్ ఇవ్వను అన్నారు. ఫస్ట్ ఇవ్వను, నేను న్యూ రిక్రూట్మెంట్ చేసుకుంటాను అని చెప్తే అట్లా కాదు సార్ ఇది పరిస్థితి అని మేము మళ్ళీ రిక్వెస్ట్ చేశాము. ఫైనల్గా వాళ్ళకు కూడా ఓకే జాయిన్ చేసుకుని ఆర్డర్స్ ఇచ్చేయమని చెప్పారు. సో ఇవన్నీ చర్చల్లో జరిగినాయి. ఇంకా కొన్ని వింగ్స్ కూడా జరిగినాయి మొత్తం కూడా. అంటే యాక్చువల్గా మనం ఎక్స్పెక్ట్ చేసినంత జరగకపోయినా కొంతలో కొంత బెనిఫిట్. అంటే మేము ఆ డిమాండ్ చేయటానికి మనం ఎంతమంది టెంట్లో ఉంటామన్నది చెప్పలేం కదా. ఆల్మోస్ట్ వాళ్ళు చెప్పిన డీటెయిల్స్ వెళ్ళగానే వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంది, ఎనిమిది జిల్లాలు టెంట్లు క్లియర్ అయిపోయినాయి అని. ఇంకా పదహారు జిల్లాలు ఉన్నాయి. ఈ పదహారు జిల్లాలు కూడా కలెక్టర్కి అప్పచెప్పాము. రేపు ఎన్నింటిలో మేబీ ఇంకో ఎనిమిది జిల్లాలు ఖచ్చితంగా క్లియర్ చేస్తామన్నారు. చేస్తే ఇంక మిగతా ఎనిమిది జిల్లాలు అంటే డేస్లోనే కనిపిస్తున్నాయి. మన ఎంప్లాయీస్ కూడా చాలా మంది కూడా టైర్డ్ అయిపోయారు, కొంతమంది భయపడుతున్నారు. మూడు వందల మంది నాలుగు వందల మంది చేసిన టెంట్లు కూడా ఇవాళ ఐదు మండలాలకు వచ్చినాయి.
సో ఇవన్నీ కూడా మనం చూసుకొని, వీరన్నీ కూడా అన్ని అందరి జిల్లాల లీడర్లు కొంతమందితో మనం ఎంక్వైరీ చేసుకొని ఎంతమందికి ముందుకెళ్ళగలం ఆలోచించుకొని, ఇంకా ఫైనల్గా ఎంతకన్నా మార్గం లేదు మనకి. సో నేను ఎందుకు చెప్తున్నా అంటే హెచ్ఆర్ పాలసీ కమిటీ కమిటీ అనేది ఏంటంటే ఏదో ఇప్పుడు మనకి అంతా హెచ్ఆర్ పాలసీ వచ్చేసిద్దని చెప్పలేను, కానీ ఒక అడుగు మనం ముందుకేసిన వాళ్ళం అవుతాం. కమిటీ అనేది పడింది అనుకోండి, రేపు మనం ఫాలోఅప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ గవర్నమెంట్ వచ్చినా వీళ్ళని అడుగుతాం మనం, మీరు ఇట్లా కమిటీ చేశారని. లేదంటే గవర్నమెంట్ మారినాక వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం సంథింగ్ ఏదో ఒకటి మనం ఒక ప్రాసెస్ అనేది స్టార్టింగ్లో ఉంటే దాన్ని మనం కంటిన్యూ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మేము చేస్తాం, ఫాలోఅప్ చేస్తాం. డెఫినెట్గా ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నాం. మా వంతు మేము ప్రయత్నం. వీళ్ళేదో హెచ్ఆర్ పాలసీ కమిటీ వేస్తారు, వేసినంత మాత్రం అవిద్దా అని కొంతమంది డౌట్ పడవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మేము ఫాలోఅప్ చేస్తామని మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఈ గవర్నమెంట్ వచ్చినా ఏ గవర్నమెంట్ వచ్చినా మా ప్రయత్నంలో మేము ఉంటాం. అది మాత్రం ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నాం. మా వంతు మేము కృషి చేసి హెచ్ఆర్ పాలసీకి మేము అన్ని ప్రయత్నాలు చేస్తామని ప్రతి ఒక్కరికి కూడా తెలియపరుస్తున్నాం. Thank you friends.